శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 22వ రోజు శివకేశవ అష్టోత్తర శతనామ స్తోత్రము విశేషము. నక్షత్ర దీపాలు వెలిగించటం వలన అష్ట సంపదలు సమకూరుట. స్నానము. సూర్యోదయానికి ముందే సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సూర్యోదయం తర్వాత చేసే స్నానము కార్తీక ఫలితమును ఇవ్వదు. స్నానానంతరం పొడి బట్టలు ధరించి ఆలయానికి వెళ్ళాలి. ప్రదక్షిణ దైవదర్శనము పూర్తి చేసుకోవాలి. శ్వేత అనగా తెల్లని వస్త్రములు ధరించాలి. గంజి పెట్టిన బట్టలు పనికిరావు. గరికపోచలు, ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త ఆకులు, బిల్వదళాలతో పూజ చేయాలి. గరికపోచల పూజ తెలివితేటలు, ఆధ్యాత్మిక శక్తి, ధారణాశక్తిని పెంచుతుంది. ఉమ్మెత్త పూల పూజ వలన పిచ్చి, అధిక ఒత్తిడి, మెదడుకు సంబంధించిన ఇతర రోగాలు తగ్గి ప్రశాంతత లభిస్తుంది. బిల్వదళాలు దారిద్ర్యం తొలగించి సంపద, శాంతిని ప్రసాదిస్తాయి. గురు పూజ, సువాసిని పూజ చేయాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. దానము. దీపదానము, వస్త్రదానము, స్వయంపాక దానము. స్వయంపాకంలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కందిపప్పు ఉండటం విశేషం. ఇలాంటి దానం వల్ల దృష్టి దోషాలు పోతాయి. ఈరోజు హరిహరనామ స్మరణ, శివకేశవ అష్టోత్తర శతనామ స్తోత్రం చదవడము విశేషము. ఒక్కసారి చదివితే 1000 సార్లు చదివిన ఫలితం వస్తుంది. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. పగలంతా నిత్య కృత్యాలతో ఉన్నా సూర్యాస్త సమయానికి పనులు ఆపివేయాలి. స్నానం చేసి ఆలయానికి వెళ్ళాలి. ఆవునేతి దీపం వెలిగించాలి. ఆకాశ దీపం పెట్టాలి లేదా ఆలయాలలో పూజా కార్యక్రమాలలో పాల్గొనాలి. ఈరోజు నక్షత్ర దీపాలు పెట్టటం వలన అష్ట సంపదలు సమకూరుతాయి. ప్రదక్షిణ, దైవ దర్శనము అయ్యాక శివకథలు తప్పనిసరిగా వినాలి. నక్షత్ర దర్శనానంతరం ఆహారం స్వీకరించాలి. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ధూమపానము, మద్యము నిషిద్ధము. వనభోజనాలు అనగా కుల మత ద్వేషాలను పోగొట్టి చేసే భోజనం. అందరిలో పరమాత్మని చూడడమే అంతరార్థం. వనభోజనాల వలన ప్రజలలో ఐకమత్యం పెరుగుతుంది. రాగద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు పోతాయి.
శివాలయానికి వెళ్ళి శివుని గరిక పూలతోటి, ఉమ్మెత్త పువ్వులతోటి, ఉమ్మెత్త ఆకులతోటి, బిల్వపత్రాలతోటి పూజించాలి. శివుడు గరిక స్వీకరించి మంచి తెలివితేటలు ఇస్తాడు. మంచి ఆధ్యాత్మిక శక్తి, ధారణాశక్తి లభించటానికి కార్తీక మాసంలో 22వ రోజున గరిక పోచలు ఉపయోగపడతాయి. గరిక పోచలతో ఈశ్వరనామాలు చదువుతూ శివుడికి సమర్పించాలి. ఏ నామాలు తెలియనప్పుడు ఓం నమఃశివాయ అంటూ శివునికి గరికతో పూజ చేయాలి. ఉమ్మెత్త పువ్వులతో పూజ చేస్తే పిచ్చి తగ్గుతుంది, ఒత్తిడిని అధిగమిస్తారు, ప్రశాంతంగా పనులు చేయగలుగుతారు. బుద్ధికి సంబంధించిన రోగాలు ఉంటే పోతాయి. మెదడుకు సంబంధించిన రోగాలు కూడా తొలగిపోతాయి. రోగ నివారణకు ఉమ్మెత్త ఆకులు ఉపయోగపడతాయి. మారేడు ఆకులు సరి సంఖ్యలో ఈశ్వరుడికి సమర్పించాలి. అంటే 2, 4, 12, 68 ఇలా సంఖ్యలో ఉండాలి. 108 బిల్వదళములతో ఈశ్వరుడిని అర్చిస్తే భయంకర దారిద్ర్యం తొలగిపోతుంది, సంపదలు లభిస్తాయి, శాంతి లభిస్తుంది. సూర్యోదయం నుండి రాత్రి పడుకోబోయేలోపు ఏదో ఒక సమయంలో గురువుల పూజ చేయాలి. ఒక పళ్ళెంలో గురువుగారి కాళ్ళు పెట్టి జలంతో కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకోవాలి. గురువుని అష్టోత్తర శతనామాలతో పూజ చేసి గురువుగారిని యథాశక్తి దక్షిణతో వస్త్రములతో సన్మానం చేసి శుభాలు పొందాలి. ఈరోజు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కందిపప్పు ఈ మూడు ఒక సద్బ్రాహ్మణునికి దానమిస్తే అటువంటి వాడికి దృష్టి దోషాలు పోతాయి. ఈరోజు నక్షత్ర దీపాలు వెలిగించటం మంచిది. అంటే 27 దీపాలు 27 నక్షత్రాలకు ప్రతీకగా వెండి ప్రమిదలో కానీ, బంగారు ప్రమిదలో కానీ, మట్టి ప్రమిదలో కానీ పెట్టి వెలిగించాలి. శివకేశవ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీకాంతాయ నమః. ఓం శివాయ నమః. ఓం అసుర నిబర్హనాయ నమః. ఓం మన్మథరిపవే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఖండపరసవే నమః. ఓం శంఖపానయే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం త్రిపురసూదనాయ నమః. ఓం అంబుధరనీలాయ నమః. ఓం స్థానవే నమః. ఓం ఆనందకందాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం భూతేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం చానూరమర్దనాయ నమః. ఓం చండికేశాయ నమః. ఓం కంసప్రణాశనాయ నమః. ఓం కర్పూరగౌరాయ నమః. ఓం గోపీపతయే నమః. ఓం శంకరాయ నమః. ఓం పీతవసనాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం గోవర్ధనోద్ధరణాయ నమః.
ఓం బాలమృగాంకవర్ణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం భవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విషమేక్షణాయ నమః. ఓం మురారయే నమః. ఓం వృషభధ్వజాయ నమః. ఓం హృషీకపతయే నమః. ఓం భూతపతయే నమః. ఓం సౌరయే నమః. ఓం ఫాలనేత్రాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం హరాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం కృత్తివసనాయ నమః. ఓం కల్మషారయే నమః. ఓం గౌరీపతయే నమః. ఓం కమఠాయ నమః. ఓం శూలినే నమః. ఓం హరయే నమః. ఓం రజనీశకలావతంసాయ నమః. ఓం రమేశ్వరాయ నమః. ఓం పినాకపాణయే నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం నృసింహాయ నమః. ఓం త్రిపథగార్ద్రజటాకలాపాయ నమః. ఓం మురహరాయ నమః. ఓం ఈశాయ నమః. ఓం రాఘవాయ నమః. ఓం ఉరగాభరణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పినాకపతయే నమః. ఓం యాదసే నమః. ఓం ప్రమథాదినాథాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం త్రిదశైకనాథాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కామశత్రవే నమః. ఓం అబ్జపాణయే నమః. ఓం దిగ్వసనాయ నమః. ఓం చక్రపాణయే నమః. ఓం భూతేశాయ నమః. ఓం బ్రహ్మణ్యదేవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం రావణారయే నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం ధర్మధురీణాయ నమః. ఓం శంభవే నమః. ఓం కమలాధీశాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం యదుపతయే నమః. ఓం మృడాయ నమః. ఓం ధరణీధరాయ నమః. ఓం అంధకహరాయ నమః. ఓం శారంగపాణయే నమః.
ఓం పురారయే నమః. ఓం విష్ణవే నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం మధురిపవే నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం కైటభరిపవే నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం కేశినాశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం త్రిపురారయే నమః. ఓం వసుదేవసూనవే నమః. ఓం త్రక్ష్యాయ నమః. ఈ నామాలతో పాటుగా ఈ క్రింది శ్లోకాన్ని కూడా రోజు ఉదయం సాయంత్రం పఠించడం మంచిది. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతే. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.